Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు, రైతు సహోదరులకి నా నమస్కారములు. నా పేరు డాక్టర్ మేడిది వీర వెంకట సత్యలక్ష్మి నారాయణరావు, పశు వైద్యాధికారి, అల్లవరము, అల్లవరం మండలము, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. మేము ఎప్పుడైనా వైద్యం చేస్తున్నప్పుడు రైతు సహోదరులు ఏమడుగుతారంటే, సార్ పశువులకి మనం ఎటువంటి పశుగ్రాసాన్ని పెట్టాలి, ఎటువంటి దానా పెట్టాలి, పశుగ్రాసాల సాగుకి ప్రభుత్వం ద్వారా వచ్చే ఎటువంటి పథకాలైనా ఉంటే మాకు వివరించగలరు అని చెప్తున్నారు. మా గ్రామానికే కాకుండా, మా జిల్లాకే కాకుండా మొత్తం మన రాష్ట్రానికి తెలియాలని చెప్పి ఈ Paadi Pantalu Channel ద్వారా మీకు నేను తెలియపరుస్తాను. మనకి పశుసంవర్ధక శాఖ ద్వారా మన ప్రభుత్వం వారు రైతులకు ఎల్లప్పుడూ వెన్నుదన్నుగా ఉండాలి, అలాగే పశుగ్రాసాలు సాగు రైతుకి ప్రోత్సహించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ముఖ్యంగా జాతీయ ఉపాధి హామీ పథకం అంటే ఎంజీఎన్ఆర్ఈఎస్ పథకము ద్వారా ఎవరైతే పశువులు ఉన్న వాళ్ళు ఉన్నారో వారికి మినీ గోకులమ్స్ అంటే పశువుల షెడ్డు, అంటే రెండు పశువుల షెడ్డు, నాలుగు పశువుల షెడ్డు, ఆరు పశువుల షెడ్డు ప్రభుత్వం వారు ఇస్తున్నారు సబ్సిడీతో కూడుకున్నట్టు. అలాగే మనకి ముఖ్యంగా షెడ్లతో పాటు పశుగ్రాసాలను కూడా మనం సాగు చెయ్యాలి అనే రైతు కోరికలు విన్న మన ప్రభుత్వం వారు మనకి బహువార్షిక పశుగ్రాసాలు కూడా సాగు చేయొచ్చు, ఉపాధి హామీ పథకం ద్వారా పెట్టుకోవచ్చు, దరఖాస్తులు చేసుకోవచ్చు అనేది మనకి ఈ కార్యక్రమం ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా పశుగ్రాసాల సాగు మీద మీకు వివరించిన కారణం ఏంటంటే, ఒక రైతుకి ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే ఒక పశువుకి దాంట్లో డెబ్బై రూపాయలు దానా ఖర్చులకి పశుగ్రాసాలకి అవుతాయి. ఈనాటి మార్కెట్లో విలువలు చూసుకున్నట్లయితే కనుక దానా ఖర్చులు చాలా పెరిగిపోయినాయి. కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా రైతు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, మంచి పశుగ్రాసం సాగు చేయాలని చెప్పి ప్రభుత్వం వారు ఈ పథకాన్ని తీసుకొచ్చడం జరిగింది. ముఖ్యంగా ఎంజీఎన్ఆర్జీఎస్ ద్వారా పశుగ్రాసాల సాగుకి మనకి ఈ కార్యక్రమాన్ని ఇచ్చి ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే మనకి ఒక రైతు పది సెంట్ల నుంచి యాభై సెంట్లు వరకు కూడా తన సొంత భూమిలో పశుగ్రాసాలు వేసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా ఏంటంటే మనకి స్థానికంగా పశువైద్యాధికారిని కనుక సంప్రదించినట్లయితే కనుక స్థానిక పశువైద్యాధికారి సలహా సూచనలు ఇస్తారు. అలాగే మనకి రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. రైతు సేవా కేంద్రాల ద్వారా పశుగ్రాసాలు విత్తనాలు సరఫరా చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఉపాధి హామీ పథకం ద్వారా ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉన్నారు గ్రామాల్లో, వాళ్ళన్నీ కూడా మీకు ఈ దరఖాస్తు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ దరఖాస్తులు మనకి ఏముంటుంది అంటే రైతు పేరు, తండ్రి పేరు, వారి యొక్క వివరములు, భూమి వివరములు, తర్వాత ఎన్ని వేయించుకున్నారు, ఎన్ని సెంట్లలో, పది సెంట్లలో వేయించుకుంటారా, లేకపోతే ఇరవై సెంట్లలోనా, ముప్పై సెంట్లలోనా, నలభై సెంట్లలోనా, యాభై సెంట్లలోనా ఈ పశుగ్రాసాల సాగు చేసుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మనకి ముఖ్యంగా ఎంజీఎన్ఆర్జీఎస్ చట్టం పారా నంబర్ వన్లో క్రోడీకరించినట్టుగా పేరు పొందినట్టు మనకి రైతులు ఈ సాగు చేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా ఎస్సీ ఫార్మర్స్ కానీ, ఎస్టీ ఫార్మర్స్ కానీ, స్మాల్ ఫార్మర్స్ కానీ వీళ్ళంతా కూడా మనకి పెట్టుకోవచ్చు. రైతుకు చేయాల్సింది ఏంటంటే అప్లికేషన్ దరఖాస్తు మీరు తీసుకుని దాంట్లో వివరాలు నింపి ఆ అప్లికేషన్తో పాటు మీ ఆధార్ కార్డ్ జిరాక్సు, మీకు పొలం ఉన్నట్టు ఫామ్ వన్ బి జిరాక్సు, మూడోది మీ బ్యాంక్ పాస్ పుస్తకం, తర్వాత మీకు ఉన్న రేషన్ కార్డు, ఇవి జతపరిచి స్థానికంగా మరియు పశు వైద్యాధికారికి కానీ, పశువైద్య సహాయకులకు కానీ, గ్రామీణ పశు వైద్యశాలలో ఉన్న సిబ్బంది కానీ, పశు వైద్య సిబ్బంది కానీ, లేకపోతే మనకి ఎంజీఎన్ఆర్జీఎస్ ద్వారా సిబ్బంది ద్వారా కానీ ఈ కార్యక్రమం మీరు పాలు పంచుకోవచ్చు. ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే కనుక పశుగ్రాసాలు ముఖ్యంగా రారాజుగా ఉన్న సూపర్ నిపియర్ వెరైటీస్ కానీ, కోయంబత్తూర్ వెరైటీస్ కానీ, కో త్రీ, కో ఫోర్, సూపర్ నిపియర్స్ ఈ పశుగ్రాసాలు బహువర్షికాలుగా మనం పేరు పొందినాయి. ఈ పశుగ్రాసాలు వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే దానా ఖర్చు కానీ పశుగ్రాసాల ఖర్చు కానీ తగ్గి ఆర్థికంగా ప్రభుత్వం వారు ఇచ్చిన ఈ సబ్సిడీ ద్వారా కానీ మనం మేలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పశుగ్రాసాన్ని మేపుకున్నట్లయితే మనకి ఆ సకాలంలో ఆ పశువు చూడిదవ్వడం కానీ పాలు ఇవ్వడానికి కూడా మనకు అవకాశం అన్నట్లు ఉంటుంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో మనకు ఉపాధి హామీ పథకంలో పది సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకు ఎలా మనకు ఉన్నాయంటే చూసుకున్నట్లయితే కనుక మన కూలీల వేతనము చూసుకున్నట్లయితే ఒక పది సెంట్లలో కనుక ఒక రైతు కనుక మేపుకోవాలనుకుంటే కనుక పశుగ్రాసాన్ని వేసుకోవాలనుకుంటే కనుక మూడు వేల రూపాయలు కూలీ ఖర్చులు మనకి ఉపాధి హామీ ద్వారా వస్తుంది. అలాగే మెటీరియల్ ఖర్చులకి మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మొత్తం కలిపి గరిష్టంగా ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనకి పది సెంట్లలో పశుగ్రాసం సాగు చేసుకోవడానికి ఉపాధి హామీ పథకం ద్వారా వస్తుంది. ఈ ఇరవై సెంట్లలో కనుక చూసుకున్నట్లయితే కనుక ఒక రైతు ఒక ఆరు వేల రూపాయలు కూలీలు వేతనం ఇస్తారు. అలాగే మెటీరియల్ ఖర్చులకి ఏడు వేల నూట తొంభై ఏడు రూపాయలు మనకి చేయడం వల్ల మొత్తం గరిష్టంగా పదమూడు వేల నూట తొంభై ఏడు రూపాయలు రైతుకి లబ్ధి చేకూర్చే అవకాశం ఉంటుంది. అలాగే ముప్పై సెంట్లలో కనుక పశుగ్రాసాన్ని సాగు చేసుకున్నట్లయితే కనుక మనకి తొమ్మిది వేల రూపాయలు కూలీల వేతనము, మళ్ళీ పదివేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మెటీరియల్ ఖర్చులకి, మొత్తం పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు ముప్పై సెంట్లలో రైతుకి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అలాగే నలభై సెంట్లలో చూసుకున్నట్లయితే కనుక పన్నెండు వేల రూపాయలు కూలీల వేతన ఖర్చు, మెటీరియల్ ఖర్చు చూసుకున్నట్లయితే కనుక పద్నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు రూపాయలు, మొత్తముగా గరిష్టంగా ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు రూపాయలు రైతుకి ఉపయోగం ఉంటుంది. అలాగే యాభై సెంట్లు వేసుకున్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ఎవరికైతే చిన్న సన్నకారు రైతులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉపాధి హామీ పథకం ద్వారా మీ యొక్క అప్లికేషన్ని పెట్టుకుని తర్వాత నేను చెప్పిన ఆధార్ కార్డ్ జిరాక్స్, పొలం వన్ బి జిరాక్స్, ఆధార్ కార్డుతో పాటు bank passbook xerox, ration card xerox ఇచ్చి మీరు కనుక ఇది చేయించుకున్నట్లయితే కనుక ఆర్థికంగా మీకు వెన్నుదన్నులకి ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే రైతులు ముఖ్యంగా అడిగితే ఇప్పుడు చెప్తారు, సార్ మీరు ఇవన్నీ చెప్తున్నారు బాగానే ఉంది, మాకు ఈ పశుగ్రాసాలు ఎక్కడ దొరుకుతున్నాయి? మనకి గవర్నమెంట్ వారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ మీద ఆల్రెడీ పశుగ్రాసాలు సరఫరా చేస్తున్నారు రైతు సేవా కేంద్రం ద్వారా. అలాగే మీరు స్థానికంగా పశువర్ధక సహాయకులను కానీ పశు వైద్యాధికారిని కానీ సంప్రదించినట్లయితే ఈ కోయంబత్తూరు వెరైటీ సంబంధించిన కన్నులు అవి ఎక్కడ దొరుకుతాయో కూడా మీకు చెబుతారు. మనకి ఈ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ కూడా బాగుంది. మీరు రైతు నంబర్ ఎక్కడైతే ఇది అమ్ముతారో రైతు ఫోన్ తీసి నంబర్ తీసుకుని చేసుకున్నట్లయితే ఆ ట్రాన్స్పోర్ట్ ద్వారా వాళ్ళు మనకి సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు రైతుని బలోపేతం చేయాలి, పాడి పరిశ్రమని లాభంలో తీసుకురావాలనే దృఢ సంకల్పంతో పాడి ఎప్పుడు కూడా పది కాలాల పాటు బాగుండాలని మన దృఢ సంకల్పం చేస్తున్నారు. కాబట్టి ఉపాధి హామీ పథకం ద్వారా లభ్యతవుతున్న ఈ పథకంను పశువైద్య శాఖ ఇద్దరు కలిపి జాయింట్గా కలిపి రైతులు ఉపయోగించుకుని పశుగ్రాసాన్ని పశువులకి అందించేటట్లు వినూత్న కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వం వారికి నా నమస్కారాలు. ఈ ఉపాధి హామీ పథకం ద్వారా బహువార్షిక పశుగ్రాసాల సాగు రైతులు ఉపయోగించుకోవాలని, ఊరు వాడాల్లో కూడా ఇది ఉపయోగించుకోవాలని చెప్పి రైతుల్ని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, మా డైరెక్టర్ గారికి నా నమస్కారాలు, ధన్యవాదాలు. స్వస్తి.